ఇవే సరిపోతుంది.
వదిన ఏం చేస్తది?
ఆమె ఇప్పుడు ప్రెగ్నెంటా, ఆమెకి స్మెల్ పడట్లే, ఆమె వంటకాడికి పోదు.
ఆ! ఓకే.
మా అత్తలు చూస్తే అమ్మ వాళ్ళ కోపం వస్తుంది నాకు.
ఏమంటావు వాళ్ళకు?
ఇప్పుడు ఎవరో చనిపోయారంట, ముందే పోవాలని ప్లాన్ వేసింది.
ఆ!
మళ్ళీ వాళ్ళ వాళ్ళు ఎవరో చనిపోయారు, మా అమ్మని అడగమనింది ఉండొచ్చు ఉండకూడదా అని కనుక్కోమనింది.
ఆ!
మళ్ళీ అప్పుడే పోతా అనింది. ఇంకా ఎందుకు అడగాల కనుక్కోమని.
వాళ్ళకి పోవాలని ఉద్దేశం ఉంది కాబట్టే ఇయన్నీ.
మా అమ్మ మళ్ళీ మా అమ్మ మా తిప్పలు మేము పడతాము మీరు పోండి అనింది మా అమ్మ. ఆ మాట అన్నందుకు మీ అమ్మ ఇట్లా అనింది అని ఏడుస్తుంది. అనుకున్నట్టుంటారుగా.
ఈ పెద్దోళ్ళే ఇట్టుంటే ఇంక వచ్చేవాళ్ళు ఎట్లుంటారు చెప్పు?
ఎంతోలే బ్రో, మరీ దారుణం లే బ్రో.
అచ్చజే.
నేను మా మొగానే డెలివరీ అయిపోయింది, అన్ని ఖర్చులు పెట్టుకున్నాం మేమే.
ఆ! ఆ!
డెలివరీకి ఎంత 25,000 ఇద్దరు కలిసి పాపకి మళ్ళీ అడ్మిట్ చేసాక అంతా కలిసి 30,000 అయింది. నేను ఇస్తాలే భాస్కర్ అని ఒక మాట కూడా అనలే.
ఓకే.
మామూలుగా అయితే వాళ్ళే పెట్టుకోవాలి కదా.
అవును.
ఏం చేయమంటావు బ్రో? ఏమన్నా అంటే ఇంతకుముందు మా ఇంటికి పంపించింటే మేము పెట్టుకుందాం అంటారు.
ఆ!
నేను ఒకటే మాట అన్నా, మీరు ఇదే తప్పలే, ఆ పిల్లకి ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు 1,00,000 పైన అయింది, అవన్నీ పెట్టుకుందిరా మీరు అని.
ఆ! ఆ! అంతే కదా! ఇప్పుడు ఇంటికి పంపియాల మళ్ళా ఎవరన్నా పంపియాలని అడుగుతారా అసలు?
ఈ పిల్ల అంటది మా సుబ్బయ్యనే, ఏముంది ఇంత ఖర్చు అవుతున్నాయి కదా మేము ఇట్లా మాట్లాడతారంటే, ఏముంది మా అమ్మ గురించి నాకు తెలుదా, మా అమ్మ సగం అన్ని మాత్రలు ఎందుకులే కొన్ని చాలులే అంటది.
అంటుంది ఓకే. మరి ఇంక అట్లాంటి మాటలన్నీ అనడం ఎందుకు పెట్టలేనప్పుడు?
అదే నేను అన్నా మొన్న
ఆ! పెట్టలేనప్పుడు పెట్టలేమని చెప్పొచ్చు కదా!
బావా మా బావ గారు ఉండి అందరు ఉండి మొగానే నేను ఏమన్నా అనుకోండి ఇక ఇవన్నీ ఎవరు పెట్టినా నువ్వు పెట్టింది వాడిని.
ఆ! ఆ!
ఆ పిల్ల పిసవే కాను కానీ అడకన కానీ
ఆ!
ఇస్తామనే
ఆ?
నేను రాలేదులే అంటే వాళ్ళ కొడుకున్నాడు కదా, కొడుకైనా డ్రెస్ అన్న తెచ్చిరా పుట్టినాక పాప చాలా.
ఆ! రాలేదా? అవ్వగారయ్యుండి కూడా.
ఆహా
ఏందబ్బా వీళ్ళు మరీ ఇదిగా ఉన్నారే.
మా ఆయన వాళ్ళు తెచ్చినారు పుట్టానే పోయి, నేను కూడా పోలే. నేను ఇంతవరకు ఒక డ్రెస్ కూడా తేలే. మొన్న తెచ్చినా పోయి
ఓకే. ఇక్కడ రెడీగా ఉన్నారే నాయళ్ళు పగ్గాలు పట్టుకొని. ఆ? ఆ!
రావాలని పోను మధ్యలో పోతాను.
అదే అవకాశం జస్ట్ దొరకాలంతే.
ఏపీ బండి కదా అంటారు. పోయి తినే కాడికి పోదామా? అచ్చా బిల్డింగ్ ఆ రోజు పోయినా చూడు. అయిపో నేను సుబ్బారెడ్డి యాక్షన్ బిల్డింగ్ ఆపోజిట్ పోయినా చూడు రోజు.
బండి ఎంత 10 నిమిషాలు అయిపోతుంది. కారా?
ఆ పీజీ కాడికి క్యారీ క్యారీ ఇక్కడ నుంచే పెడతాంలా.
యా పీజీ కాడికి? లేడీస్ పీజీ కాడికా?
ఆ, వాడు మనిషికి 2000 అడిగినాడు భాస్కర్. వాడు పెట్టేది ఆడ ఎంతమంది, 10 మందికే, కానీ 20 మందికి డబ్బులు తీసుకుంటాడు.
సరిపోయిందా?
వాళ్ళు తిని సావరు.
ఈయన ఒక క్యారీ
ఈడ ఇప్పుడు మనం చేస్తాంలా, అది ఒక బాక్స్ ఉంటుంది చూడు, మన క్యారీ బాక్స్ పెద్దది, ఆ మైన ఉంటుంది అంతే. ఒక దాంట్లో రసము, ఒక దాంట్లో అన్నము అంతే. అవి కూడా అయిపోవు మధ్యాహ్నం పూట.
పెట్రానీలు అయితే ఆయన పోయి పెట్రానీలే పోయి.
ఆ? ఆ, అదే.
మా పిల్ల ఏం ఏడ్చట్లేదు, ఊరుకుంటుంది.
ఆ?
మా పిల్ల ఏం ఏడ్చట్లే, ఊరుకుంటుంది.
<laughs> మంచిదేలే, ఏడవకుంటే మంచిదే అబ్బా, పిల్ల మాత్రం
నాకు ఇప్పుడు స్నానం చేపించినప్పుడు మంచి మాట్లాడారు బ్రో.
ఏడవకుండా. ఆ, ఏంది బ్రో ఇంట్లో పనులు అంతమంది ఉండి ఏంది బ్రో?
ఏం చేస్తాం ఇంకా వేరే ఎవరు చేపిస్తారు ఇంకా చిన్న బాబుకి? ఇంకా మా అమ్మ కూర్చోవాలంటే కష్టం. మా అమ్మ నాకే బరువు అయింది ఇప్పుడు.
కష్టం అబ్బా ఇటైతే లైఫ్.
ఏం చేస్తాం బ్రో, ఇప్పుడు మనిషి వస్తుంది.
ఇంత చిన్న వయసులోనే అన్నిటికీ అలవాటు పడిపోతే ఏంది బ్రో, ఏం చేస్తాం?
ఇప్పుడు ఆ పిల్ల పోయలేదు కదా సిజేరియన్ కాబట్టి
ఆ, అంటే అదే వాళ్ళ ఇంట్లో వాళ్ళు మన ఇంట్లో వాళ్ళు ఎవరు.
15,000 ఇచ్చింది.
ఆ.
ఇంకో ఆ పిల్ల గుంగానం ఏమన్నా దిగితే.